HILTP పాలసీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పోరుబాటు నిరసన తెలిపిన మాజీ మంత్రి MLA Mallareddy, M L C Shambhipur Raju, Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy. Congress ప్రభుత్వం తీసుకొచ్చిన HILTP పాలసీ పేరుతో కోట్లు రూపాయలు విలువైన పారిశ్రామిక భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే కుట్రను వెంటనే రద్దు చేయాలని ప్లే కార్డులతో నిరసన తెలుపుతూ ఈరోజు మేడ్చల్లోని పారిశ్రామికవాడలో మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు M L C Shambhipur Raju, Malkajgiri parliament incharge Ragidi Laxma Reddy మరియు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పర్యటించారు.
రెండు సంవత్సరాలుగా ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. రియల్ ఎస్టేట్ చేసే వ్యక్తులు ఎలా ఉంటారంటే ఈరోజు ముఖ్యమంత్రి గారిని చూస్తే అర్థమవుతా ఉంది. మనం చూసినాం, గతంలో యూనివర్సిటీ భూములు అమ్మకానికి పెట్టారు. ఇప్పుడు హెల్త్ ఏదైతే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం గతంలో ఒక ఇండస్ట్రీకి ఏ పర్పస్కి అయితే కేటాయించిందో ఆ పర్పస్ కాకుండా ఇప్పుడు వారికి రియల్ ఎస్టేట్ చేసుకోమని చెప్పి కేటాయిస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేపట్టాం. మేడ్చల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇప్పుడు మల్లారెడ్డి గారు అన్ని వివరాలు వెల్లడిస్తారు.